సింపుల్గా చేసుకునే హెల్తీ స్నాక్ phool makhana. దీంతో స్నాక్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి phool makhana వేసి ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఏడెనిమిది నిమిషాలు అనే కంటే ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ప్లేట్లోకి తీసుకున్నాక సేమ్ మళ్ళీ ఇదే ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు రీఫైండ్ ఆయిల్ కూడా వాడచ్చు, కానీ ఇవి నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేసాక దీంట్లో పసుపు, ఉప్పు, కారం, ఇంకా జీరా పౌడర్ వేస్తున్నాను. ఇష్టం ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ముందు స్టవ్ ఆన్ చేస్తే ఈ మసాలాలన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అన్నీ వేసాక స్టవ్ ఆన్ చేసి ఇదంతా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న phool makhana వేసి ఒక నిమిషం పాటు ఈ నెయ్యి ఇంకా మసాలాలంతా మఖానాకు పట్టేలా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇవి ఒక బాక్స్లోకి తీసుకుంటే తినడానికి ready. Very very tasty and healthy snack. ఇవి మనము జర్నీ చేసేటప్పుడు కూడా క్యారీ చేయొచ్చండి. బయటకు వెళ్ళినప్పుడు అవి ఇవి స్నాక్స్ కాకుండా ఇవి ఇలా మనము చేసుకొని తీసుకెళ్తే వన్ వీక్ టెన్ డేస్ పాటు ఫ్రెష్గా అలాగే ఉంటాయి ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.